డి సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహ కార్యదర్శి. రాష్ట్రంలో విద్యార్థులకి, మహిళలకి ఎక్కడ కూడా భద్రత ఉండడం లేదు. విద్యార్థుల మీద, మహిళల మీద అత్యాచారాలు, మానభంగాలు, దాడులు పెరుగుతున్నాయి. ఈ క్రమంలోనే కాకినాడ జిల్లా నడిబొడ్డున రంగరాయ మెడికల్ కాలేజీ చాలా ప్రసిద్ధి చెందిన కాలేజీ. ఈ కాలేజీలోనే సిబ్బంది ఎవరైతే మరి చదువుతున్నారో, వివిధ కాలేజీ నుంచి, పారామెడికల్ కాలేజీ నుంచి విద్యార్థులను ఎవరైతే చదువుతున్నారో వాళ్ళని 50 మంది పైగా ఉన్న విద్యార్థుల్ని అక్కడ నలుగురు సిబ్బంది ఎవరైతే కళ్యాణ్ చక్రవర్తి కానీ, జిమ్మిరాజు కానీ, లేదా గోపాలకృష్ణ కానీ, వీర వెంకట సత్యనారాయణ కానీ వీళ్ళందరూ కూడా మరి తాకడం, వాళ్ళందరినీ కూడా అసభ్యంగా ప్రవర్తించడం వాళ్ళు చేశారు. దాని మీద పోలీసులు, పోలీసు డిపార్ట్మెంట్ కూడా కేసులు నమోదు చేశారు. వాళ్ళ మీద సుమోటి కూడా కేసు నమోదు చేయాలని, వెంటనే తక్షణమే కఠినమైన చట్టం ద్వారా వాళ్ళని శిక్షించాలని మేము కోరుతున్నాం పీడిఎస్సిగా. ఎందువల్లంటే ఈ రోజున విద్యార్థుల్లో కూడా ఏదంటే విద్యా సంస్థల్లో కూడా మరి విద్యార్థులకు రక్షణ లేకుండా పోతుంది. బలమైన చట్టాలు తెచ్చుకుని విద్యా సంస్థలు కూడా మరి ఏదైనా ప్రభుత్వం ఒక చట్టం తీసుకొచ్చి మరి ఒక పరిరక్షణ విద్యార్థుల్ని కల్పించవలసిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే ఒక మెడికల్ కాలేజీ కాకుండా వివిధ ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. ఇంజనీరింగ్ కూడా విద్యార్థులకు ఎక్కడ కూడా భద్రత ఉండలేదు. ఒక చదువుకున్న విద్యార్థుల మీద కూడా అంటే తల్లిదండ్రులు కాలేజీలకు పంపితే అమ్మాయి ఎప్పుడు వస్తుందనే భయంతో తల్లిదండ్రులు ఉన్నారు. ఆ భయాన్ని పోగొట్టాలంటే ప్రభుత్వ అధికారులు కూడా మరి రక్షణ కల్పించిన అవసరం ఉంది. బి సిద్ధు, పీడిఎస్ రాష్ట్ర సహాయ కార్యదర్శి.